Hi friends, welcome to wonderdays three six nine. ఈ రోజు వీడియో తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. పండుగ ప్రాముఖ్యం. తెలుగు పంచాంగం ప్రకారం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి వేళల్లో ఆషాఢ్ శుక్ల నెలలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని గౌరవిస్తారు. ఈ రోజు శ్రీమహావిష్ణువు విధేత క్షీరాబ్ది నిద్రలోకి ప్రవేశిస్తాడని భావిస్తారు. దీనిని శయన ఏకాదశిగా కూడా పిలుస్తారు. ఇది ప్రధానంగా చతుర్మాస వ్రతం ప్రారంభ పర్వదినం. ఆయా ఆచారాలు ఈ రోజు నుంచి నడుస్తాయి. ఈ ఏడాది తొలి ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరున ఆషాఢ్ శుక్ల ఏకాదశి జరుపుకుంటారు. ఈ రోజు శ్రీమహావిష్ణు మంత్రాలు పఠించడం ముఖ్యమైన సంప్రదాయం. పురాణ కథ. పూర్వకాలంలో సూర్యవంశ రాజు మాంధాతుడు తీవ్రమైన కరువు నుంచి ప్రజలను రక్షించేందుకు వ్రతం పాటించాడు. దీనివల్ల వర్షం వచ్చిందని పురాణాలు చెప్తాయి. ఇతర పురాణాల్లో విష్ణువు ఏకాదశి రూపంలో కన్యకను జనింపచేసి సంజీవ్యతను, మోక్షాన్ని ఇచ్చే ప్రతిజ్ఞ చేసినట్లు ఉంది. ఆచార విధానం. ఒకటి. ఉదయం లేచి శుద్ధంగా స్నానం చేయడం. రెండు. విష్ణువునకు పూలు, దీపం, నైవేద్యం, పండ్లు, తులసి ఆకులు సమర్పించడం. మూడు. సమయం అవసరమైతే ఉపవాసం వ్రతం చేయడం. నాలుగు. రాత్రి జాగరణ చేసుకుని మంత్రావచనం, భజనలు చేయడం. ఐదు. తదుపరి దేవుని సర్ప్రసాదంతో వ్రతం ముగించడం. ఆరు. మద్యం, మాంసాహారం, చెడువారి మాటల నుంచి దూరంగా ఉండడం. ఆధ్యాత్మిక ప్రయోజనాలు. పాప శుభ్రత పొందడం, చెడు లక్షణాల నుండి విముక్తి సాధించడం, శరీరాన్ని, మనసును, జీవన శైలిని నూతన శక్తితో మార్పు పొందడం. చతుర్మాస వ్రతం పట్టుకోవడం వల్ల ఆధ్యాత్మిక ఆచారాలకు నిర్దిష్ట విధానం ఏర్పడుతుంది. పూజా కార్యక్రమాలు. శ్రీ సోమేశ్వర ఆలయాల వంటి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, వ్రతాలు నిర్వహణ, ఆచరణ, ఉపవాసం, ప్రార్థనలు ఉచితంగా, స్వచ్ఛంద విరుద్ధహస్తకే ఉండేలా చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి.